హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు కర్రీ చేస్తున్నాను. ఇది పూరీకి చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఆలు కర్రీతో పూరి తినడం ఇష్టమో కమెంట్ చేయండి. ఇప్పుడు ఆలు కర్రీకి మొదట నాలుగు బంగాళదుంపల్ని కడిగి ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఈ విధంగా మెత్తగా మెదిపి పెట్టాను. తర్వాత ఆవాలు ఒక స్పూన్, పోపు దినుసులు హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఒక పదహైదు చిన్న ఉల్లిపాయలు కట్ చేసినవి. తర్వాత ఒక పెద్ద టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కరివేపాకు కొద్దిగా, పసుపు హాఫ్ స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, ఐదు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. ఇలా దంచి వేసుకోవడం వల్ల కర్రీలో బాగా కలుస్తుంది వెల్లుల్లిపాయ. తర్వాత పచ్చిమిరపకాయలు మూడు కట్ చేసుకున్నవి, కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, ఒక క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే క్యారెట్ వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల నూనె వేసి వేడెక్కాక పోపు దినుసులు వేసి అవి చిట్లిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మనం వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ సెకండ్స్ వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఇందులోనే కట్ చేసిన టమాటా ముక్కలు వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఈ టమాటా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కల్ కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కింద అడుగంటుకోకుండా హాఫ్ గ్లాస్ వాటర్ పోసి క్యారెట్ ముక్కలను ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా క్యారెట్ ఉడికిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకు కలుపుకున్న తర్వాత మనం కర్రీ కన్సిస్టెన్సీకి సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫుల్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత దీనికి సరిపోయేంత ఉప్పు వేసుకొని బాగా కలిపి ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత ఉప్పు చూసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే మనకి ఎంతో రుచికరమైన బంగాళాదుంప కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది పూరీలకి చపాతీలకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.